ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. కీర్తనల గ్రంథము 5వ అధ్యాయము 11వ చరణంలో భక్తుడైనటువంటి దావీదు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, దావీదు తన యొక్క జీవితంలో దేవుణ్ణి ఎంతగానో ఆరాధిస్తూ ఘనపరుస్తూ వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటాం. దేవుని యొక్క చూపు ఎంతో పరిశుద్ధమైనది. ఆయన దుష్టత్వమును చూసి ఆనందించు దేవుడు కాదు అని మాట్లాడుతూ అంటున్నాడు. మరి దేవుని యొక్క సన్నిధిలో ఆయనను ఆశ్రయించిన వారు ఎంతగానో దీవించబడతారని భక్తుడైనటువంటి దావీదు చెప్తున్నాడు. 2వ కీర్తన 12వ చరణంలో అంటున్నాడు, ఆయన కోపము త్వరగా రవులు కొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు అంటున్నాడు. నిజమే ప్రియులారా, మనము అన్ని పరిస్థితుల్లో, అన్ని కాలాల్లో, అన్ని సమయాల్లో దేవుణ్ణి మనం ఆశ్రయించినప్పుడు మనం ఎంతగానో దీవించబడే వారంగా ఉంటాం. ఎందుకనగా 34వ కీర్తన 10వ చరణంలో అంటున్నాడు, సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. అవును ప్రియులారా, మన జీవితంలో ఎన్నో కొరతలు కలిగి మనం జీవిస్తూ ఉన్నప్పటికీ నీ జీవితంలో మరి ప్రభువుని ఆశ్రయించినప్పుడు ఏ మేలు నీకు కొదువ ఉండదని ప్రభువును సెలవిస్తున్నాడు. దేవుని ఆశ్రయించినప్పుడు సారెపతు విధవరాలు తన జీవితంలో కరువులో రక్షించబడి తన జీవితంలో మేలు పొందుతూ వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని ఆశ్రయించినప్పుడు అనేక మంది దీవించబడుతూ వచ్చినారు. యేసుక్రీస్తు ప్రభు చింతకు అనేక మంది వచ్చి ఆశ్రయించి కుంటివారు, గుడ్డివారు, మూగవారు, చెవిటివారు, నానా రకాలైనటువంటి వ్యాధి బాధలతో పీడితులు అయినటువంటి వారు దీవించబడుతూ మేలు పొందుతూ వచ్చినట్లుగా మనం చూస్తూ వచ్చినాం. ఆయన మేలు చేస్తూ సంచరించినట్లుగా మనం చూస్తూ వచ్చినాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన జీవితంలో కూడా ఆ రీతిగా దీవించబడాలని దేవుడు కోరుతున్నాడు. 34వ కీర్తన 22వ చరణంలో అంటున్నాడు, యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును, ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరును అపరాధులుగా ఎంచబడరు. నీ జీవితంలో ఆయన శరణుజొచ్చి ఆయనను ఆశ్రయించినప్పుడు నీవు దేని కొరకైతే ప్రభు సన్నిధిలో మొరపెడుతున్నావో ప్రభువు నీ మనవంతా ఆలకించి ఆయన నిన్ను దీవించాలని కోరుతున్నాడు. ఆ రీతిగా మన జీవితంలో ప్రభు సహాయం చేసి దీవించునుగాక.